ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. కర్ణుడి రథచక్రం భూమిలో ఇరుక్కుపోవడంతో రథం దిగి దాన్ని సరిచేయడం ప్రారంభించాడు కర్ణుడు. ఆ సమయంలో కర్ణుడు ఆయుధం లేకుండా ఉన్నాడు. శ్రీకృష్ణుడు వెంటనే బాణాలతో చంపమని అర్జునుడిని ఆదేశించాడు. భగవంతుని ఆజ్ఞను పాటించిన అర్జునుడు కర్ణుడిని లక్ష్యంగా చేసుకుని ఒకదాని తరువాత ఒకటిగా బాణాలను ప్రయోగించాడు. కర్ణుడు నేలపై పడిపోయాడు. మరణానికి ముందు నేలపై పడిపోయిన కర్ణుడు శ్రీకృష్ణుడిని చూసి ఇలా అడిగాడు, నీవేనా కృష్ణ ఇలా చేసింది? ఇది న్యాయమైన నిర్ణయమేనా కృష్ణ? నిరాయుధుణ్ణి చంపమని ఆజ్ఞ ఇచ్చావా వాసుదేవా అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, అర్జునుడి కొడుకు అభిమన్యుడు కూడా ఆనాడు పద్మవ్యూహంలో నిరాయుధుడై ఉన్నాడు కర్ణ. అందరూ కలిసి నిర్దాక్షిణ్యంగా అభిమన్యుణ్ణి చంపినప్పుడు అందులో నువ్వు కూడా ఉన్నావు కదా కర్ణ. అప్పుడు నీ జ్ఞానం ఎక్కడ ఉంది? అప్పుడు నీ ధర్మం ఏమైంది? అభిమన్యుడు నిరాయుధుడిగా ఉన్నాడని అది అధర్మమని నీకు ఎప్పుడూ అనిపించలేదా కర్ణ? ఇదే కర్మఫలితం, ఇదే న్యాయం అన్నాడు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆలోచనాత్మకంగా పనిచేయండి. ఒకరి బలహీనతను ఉపయోగించుకోకండి. అదే కర్మ మీకోసం వేచి ఉంటుంది. అది మీకు దాని ప్రతిఫలాన్ని ఖచ్చితంగా ఇచ్చి తీరుతుంది. ఏ విత్తనం నాటితే ఆ మొక్కే మొలుస్తుంది. కర్మ చేస్తే ప్రతిఫలం తప్పదు.